హాయ్, హలో, గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. అందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారా? ఈరోజు మీకు ఒకటి చూపిస్తా, చూసేయండి. మా గులాబీ చెట్టు బాగా పెరిగిపోయిందనమాట. అయితే దానికి చక్కగా బొంగులు పాతి అటు ఇటు మధ్యలో అడ్డంగా ఒక వాసం వేసి కట్టామన్నమాట. మార్నింగ్ సెక్షన్ అంతా అదే వర్క్. చూపిస్తా ఎలా కట్టామో ఏంటో. మా శంకు పూలు కూడా చక్కగా పూలు పూసింది. ఈరోజు ఫస్ట్ పూలు పూసినాయి అనమాట. చూపిస్తా, ఓకేనా? మరి వెళ్ళిపోదాం రండి. ఇదిగోండి, ఇదంతా గులాబీ చెట్టే కదా, చాలా పెద్దగా పెరిగిపోయిందండి. ఇక్కడ నేను గిన్నెలు అవి కడుక్కుంటూ ఉంటానన్నమాట. ఇదిగోండి, ఇలా కట్టామన్నమాట. అటు మా పెద్దమ్మ వాళ్ళ ప్లేసు, ఇది గోడ అవతల అనమాట. ఈ గోడ అవతల ఇక్కడ గుంజగా పాతేసి ఇలా కట్టామన్నమాట. ఇటు ఇసుకలో ఒక గుంజ పాతాము, ఇలా కట్టామండి. చూడండి, పువ్వులు ఉన్నాయి కదా, భలే పూస్తుంది కదా. నాకెందుకో ఈ చెట్టు అంటే చాలా ఇష్టం. ఇక్కడ ఒక గుంజ అదే అడ్డంగా వాసం కట్టాం కదా, దీనికి నాకు ఐడియా వచ్చింది. ఏమంటే హ్యాంగింగ్స్ ఉంటాయి కదండి, ఆ హ్యాంగింగ్స్ తీసుకొచ్చి టటిల్ వైన్ మొక్కలు పెట్టేసి ఒక 3 అయితే హ్యాంగ్ చేద్దాం అనుకుంటున్నా. ఇక్కడ 3 పడతాయి కదా, ఇక్కడ అలా పెడదాం అనుకుంటున్నా. చూడండి, అన్నీ కట్ చేశాను పొద్దునంతా ఇదే పని. కట్ చేసా, చక్కగా చిగుర్లు వచ్చి మళ్ళీ ఎక్కువ గులాబీలు పూస్తాయి అనమాట. అదిగోండి, పెద్ద చెట్టు అయిపోయిందండి. ఇక్కడ నేను కింద కూర్చొని గిన్నెలు అవి కడుక్కుంటూ ఉంటా. అవన్నీ నా మీదకి వచ్చేసి రోజు అవి గుచ్చుకుంటున్నాయి అనమాట. అందుకని ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇలా మార్నింగ్ అంతా ఇలా దీన్ని ఇలా కట్టేసాము. ఇదిగోండి, పువ్వు ఎక్కడెక్కడో పూస్తున్నాయండి. ఇక్కడ చూడండి, శంకు పూల చెట్టు అనమాట. ఇది ఎప్పుడో పెట్టాను, పెట్టి కూడా ఒక నెల రోజులు అవుతున్నట్టుంది. ఇది ఏదో ఆయిల్ డబ్బా ఉంటే దాన్ని కట్ చేసి పెట్టాను అనమాట. ఇదిగోండి, ఈ చెట్టు మాత్రం మొక్క కొత్తగా పెట్టాను. ఈరోజే చక్కగా పూలు వచ్చినాయండి. నా పూజ రూమ్లో చిన్న శివయ్య ఉంటారనమాట. ఆయనకైతే చక్కగా పెట్టేసుకుంటాను. చూడండి ఎంత బాగున్నాయో. ఫస్ట్ పూసిన పువ్వులు ఎంత ముద్దొస్తాయో కదండి. ఫస్ట్ ఫస్ట్ పూస్తే ఎంతో ఆనందంగా ఉంటుంది కదా మనసుకి. ఇలా ఒక వాసము ఉంటుంది కదా, దాన్ని సపోర్ట్ ఇచ్చాను. అయితే ఇక్కడ తీగ బాగుతుంది చూసారా, ఈ తీగ బట్టలారేసుకుంటాను మీకు అనమాట ఇక్కడ. అయితే ఇక్కడ పాకించి ఇది బారుగా ఉంటుంది, బారుగా ఇలా ఉంటుందండి. దండమంతా కూడా పాకించేసి పువ్వులు పూయించాలని నా కోరిక అనమాట. ఇది చూడండి, 2 మొక్కలు కలిసి ఇప్పుడు పాకాలన్నమాట. చూసారా? ఇదిగోండి, మేము తిరుపతి వెళ్ళాం కదా ఈ మధ్యకాలంలో, అప్పుడు పూసినాయి అనుకుంటా అండి పూలు. ఇవి కాయలు కూడా వచ్చేసినాయి. ఇదండి చెట్టు, ఇలా ఆధారం ఇచ్చాను, అలా పాకుతూ ఉందన్నమాట.
మందారం అండి, ఎన్ని పూలు పూస్తుందో. మొన్న ఈ మధ్యనే బాగా పెరిగిపోతే కటింగ్ చేశాను. ఇప్పుడే చిన్న చిన్నగా మొగ్గలు స్టార్ట్ అయినాయి చూసారా. ఇవన్నీ కూడా మొగ్గలే. కింద కుండీలో చూసారా వేస్ట్, అవన్నీ కూడా నేను పూజలో పెట్టుకుంటాను కదా పువ్వులు. ఆ పువ్వులన్నీ కూడా తీసుకొచ్చి చెట్టు మొదట్లో వేసేస్తూ ఉంటా. మంచి ఎరువుగా ఉపయోగపడుతుంది, చక్కగా మంచిగా పువ్వులు వస్తాయండి. ఇదిగోండి, ఇదేమో పువ్వుల్లో వేసి కట్టుకుంటాం కదా ఆకు, మరువం ప్లేస్లో ఇప్పుడు వేసి కడుతున్నారు కదా అది. ఇది కూడా నేను ఇలా డబ్బాల్లో పెంచుకోవడమేనండి. కింద పెంచుకోవడానికి అయితే అస్సలు వీలు కాదు. ఇక్కడ చూడండి, ఇది ఎడీనియం అంటారు కదా, ఆ ఎడీనియమేనా గంగాజీ, అదేనా పేరు? ఇగోండి పూలు వస్తున్నాయి ఇట్లాగా. ఒక్కసారి షార్ట్ వీడియోలో పెట్టాను కదా, ఆ తర్వాత మళ్ళీ అవి అయిపోయిన తర్వాత మళ్ళీ ఇలా మొగ్గలు వచ్చినాయి. ఇదిగోండి చాలా హైట్ పెరిగిపోయింది. ఏం చేశానంటే ఇలా ఒక సపోర్ట్ ఇచ్చాను. ఇక్కడ చూసారా వేర్లు బయటకు వచ్చినాయి. మన ఛానల్లో మొక్కల డాక్టర్స్ ఉన్నారు, ఏమండి చెప్పండి, ఇలా వచ్చినాయి కదా ఏం చేయాలి? యాక్చువల్గా నేను ఈ మొక్క ఎలా పెట్టుకున్నానంటే కాయలు వస్తాయి కదండి, అవి గింజలు విత్తనాలు వేసాను అనమాట. వేస్తే ఏమైందంటే ఒక 5 మొక్కలు 6 మొక్కలు వచ్చినాయండి. నేనైతే 2 ఉంచుకున్నాను, ఇంకా మిగిలిన తెలిసిన వాళ్ళకి ఇచ్చానమాట. పై పైన నారు పోసాను కదా, ఆ మొక్క కూడా పై పైనే వచ్చింది. ఈ వేర్లన్నీ ఇలా బయటకు వచ్చేసినాయండి. ఏం చేయాలి మొక్కల డాక్టర్ గారు చెప్పండి, చాలామంది ఉన్నారు మన ఛానల్లో, ఓకేనా? చెప్పండి నాకు త్వరగా ఐడియా. ఇవేమో ఒక రకం పూలు, అదే మొక్కలు, చిన్న చిన్నగా ఫ్లవర్స్ వస్తాయన్నమాట. ఇదిగోండి మా ఎడీనియం మొక్క, బాగున్నాయి కదండి మొగ్గలు. మరువం ఏమండి, నేను అసలు చిన్న మొక్కే వేసా, అసలు ఇలాంటివి ఒక రెండో మూడో అలా అలా పెట్టాను. చూడండి ఎంత పెద్దగా వచ్చినాయో, చక్కగా ఇలా వస్తాయండి. కుండి చుట్టూతా కూడా ఇలా వచ్చేసినాయి చూసారా, భలే ఉంది కదా. ఇప్పుడు నేను కదిలిస్తుంటే ఎంత సువాసన వస్తూ ఉందో, మంచి స్మెల్. ఇదిగోండి ఇదిగోండి చెట్టు కింద చూడండి ఎలా కూర్చున్నానో అన్నట్టు మీకు ఇంకోటి చూపిస్తా చూడండి. ఇది చూసారా, పెయింట్ వేసుకుందనమాట మా పాప. ఇది ఒక మొక్క అండి, వైట్ ఫ్లవర్స్ పూస్తాయి, చాలా డెలికేట్గా ఉంటాయి అనమాట. మనం కోసిన తర్వాత ఒక గంటకే వడిలిపోయినట్టు అనిపిస్తాయి, కానీ చూడటానికి మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. చానాళ్ళు అయిందండి ఈ మొక్క పెట్టి, చాలా సంవత్సరాలే అవుతుంది. అయితే ఆ మొక్క యొక్క కాండాలన్నమాట. అయితే ఈ మొక్క పని అయిపోయింది యాక్చువల్గా, అయితే నేను అలానే ఉంచేసాను. ఎందుకంటే చూడండి మా పాప పెయింట్లు వేసింది చూసారా, కనిపిస్తుందా? మొత్తానికి అంతా కూడా గ్రీన్ కలరు అట్లా వేసేసి ఇదిగోండి చిన్న చిన్నగా ఫ్లవర్స్ వేసుకుందనమాట. చూసారా ఎంత బాగా వేసుకుందో.
అలా వేసుకోవడం దానికి ఇష్టము. అలాగే ఉంచేసాననమాట. అయితే ఇదైతే పుయ్యట్లేదండి, దీని పని అయిపోయింది. కానీ గులాబీ మాత్రం ఎన్ని పూలు పూస్తదోనండి నిజంగా. ఇక్కడ కూర్చుంటే నాకేమనిపిస్తదంటే మంచి హ్యాపీ ఫీలింగ్ వస్తదిక్కడ. అసలు నా ప్లాన్ ఏంటంటే ఇక్కడ రాధా మనోహరం చెట్టు అంటారు చూసారా? ఆహ్, ఇంత పువ్వొచ్చి చక్కగా కాడ బారుగా వస్తది. అలా ఇక్కడ పెట్టుకోవాలి, పాకించుకోవాలి, ఒక పందిరిలాగా ఉంటే బావుంటదని చెప్పేసి నా ఆలోచన అనమాట. అయితే చూడండి, మనం ఒకటి అనుకుంటే ఈశ్వరుడు ఇంకోటి చేస్తాడంటారు చూసారా? అలాగా ఈ గులాబీ మాత్రం పందిరల్లే అలా వచ్చేసిందండి. చూసారా, కనిపిస్తుందా మీకు? నాకైతే భలే హ్యాపీగా అనిపిస్తదండి. ఇట్లా కూర్చుంటే మాత్రం కొంచెం ఈవినింగ్ టైంలో అలా కూర్చుంటా ఉంటాననమాట. అయితే వీడియో బాగుందా మీకు? ఇంకా కొన్ని మొక్కలున్నాయండి. వీడియో లెంగ్త్ అయిపోతుందని మీకు కొన్ని మొక్కలే చూపిస్తున్నాననమాట. మరొక వీడియోలో మళ్ళీ ఇంకొన్ని మొక్కలు చూపిస్తా. ఎందుకంటే వీడియో లెంగ్త్ అయితే ఎవరికైనా బోర్‌గా ఉంటది కదా! బోర్ కొట్టకూడదు అనుకుంటున్నా. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఓకేనా? మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. ఓకేనా? Bye bye.